అందరికీ నమస్కారం. భోగి పండగ అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది భోగి మంటలు, భోగి పండ్లు. ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా రోజును ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళ పిల్లలకు భోగి పండ్లు పోసే వేడుక జరుపుకుంటారు. ఈరోజు తమ చిన్నారులకు భోగి పండ్లు పోసి తల్లిదండ్రులు ఇరుగు పొరుగు వారిని ఆశీర్వదించడానికి పిలుస్తారు. రేగి పండ్లను భోగి పళ్ళు అని కూడా అంటారు. పిల్లలకు భోగి పండ్లు పోయటం వెనుక ఒక అంతరార్థం ఉంది. భోగి పండ్లు పిల్లల తలపైన పోయటం వల్ల చిన్నారులకు నరదృష్టి, గ్రహపీడ నివారణమవుతాయి. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. అందుకని భోగి పండ్లు తలపైన పోయటం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. రేగి పండ్లతో పాటు అందులో బంతి పూల రెక్కలు, చేమంతి పూల రెక్కలు, చిల్లర నాణాలు వేస్తారు. గుప్పిట నిండుగా భోగిపళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తలపైన పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లు కనుక వీటిని ఎవరూ తినరు. భోగిపండ్లు పోసాక హారతిచ్చి పాటలు కూడా పాడతారు. రేగిపండ్లని ఆర్కఫలాలు, బదరి ఫలం అని కూడా అంటారు. పిల్లల తల మీద భోగిపండ్లు పోయటం అంటే సూర్యుణ్ణి ఆరాధించినట్టే. సూర్యుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే ఆలోచనతో ఇలా చేస్తారు. అందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.